శివాయ నమో నారాయణాయ చతుర్ముఖ బ్రహ్మదేవాయ నమ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమ

మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా అందరికన్నా ముందుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అందరికీ శుభాలను జయాలను ప్రసాదించాలని మనసారా విఘ్నేశ్వర స్వామిని కోరుకుందాం పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో గురువు మరియు శుక్ర సంచార స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి సింహరాశిలో రవి మరియు కేతు సంచార స్థితి కన్యరాశిలో కుజ సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశివారు శ్రావణమాస బహుళాష్టమి సందర్భంగా అమావాస్య సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం ధ్యానించడం వలన ఎలాంటి ఐశ్వర్యం ఆనందం వీరి సొంతం కాబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు కలిపితే అలాగనే శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ఠా నక్షత్రంలో ఒకటి రెండు పాదాలను కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది రాశాధిపతి శని భగవానుడు వీరికి ద్వితీయంలో ధనస్థానంలో రాహు సంచారం చేయడం వల్ల అనేక మంది మీ దగ్గర ధనం ఉందని జ్ఞానం ఉందని సమయం ఉందని తెలుసుకొని మేము వాటన్నిటిని వాళ్ళు సద్దునోపరచుకోవడానికి అనేక మంది పంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో పోయిన ధనం తిరిగి రాదు వెచ్చించిన సమయం తిరిగి రాదు మనం మీరు వారితో పొందినటువంటి సమయం కూడా తిరిగి రాదు అని చెప్పి గమనించగలగాలి తృతీయంలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలి అన్నదమ్ముళ్లతో అక్కాచరులతో తల్లిదండ్రులతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో ఉండాలని మీ కోరిక కూడా నెరవేరబోతుంది అదే కాకుండా ఆరవ స్థానంలో దేవగురు బృహస్పతితో భగవానుడు సంచారం వలన ఎప్పుడూ ఏదో రకమైనటువంటి ఆందోళన మానసిక ఒత్తిడి శారీరకమైన ఇబ్బందులు అనారోగ్యము ఆందోళనకు గురి చేసే పరిస్థితి ఉంటుంది కనుక సకాలంలో తిండి సకాలంలో నిద్ర తగు సత్ప్రవర్తన చాలా అని చెప్పి కూడా గుర్తు సప్తమ స్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన బుద్ధి జ్ఞానము యోగదాయకము ప్రేమికుల మధ్య సయోధ్య అవసరం భార్యాభర్తల మధ్య అన్యూన్యత అవసరము వివాహ ప్రత్యం చేసేవారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశుల సంచారం చేయడం వలన దూర వాయు జల ప్రయాణాలకు ఇది సరైనంత సమయం కాదు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్యతిథులు ఎందున ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి భాగ్యస్థానంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య చాలా విభేదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో లక్ష్మీదేవి అమ్మవారికి ఆకుపత్స రంగు కలిగినటువంటి వస్త్రంతో అలంకారం చేయడము తమలపాకులను తాంబూలంగా ఏర్పాటు చేయడము అనేక మంది స్త్రీమాతలకు వాయన తాంబూలాన్ని ఇవ్వడం వలన సకల గ్రహదోషం తొలగి ఐశ్వర్యం మకర రాశివార సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి ఆగస్టు నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున శ్రావణ మాస బహుళ అష్టమి శనివారము భరణీ నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్వామివారికి స్మరణ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారిని అష్టోత్రం చెప్పుకొని కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన గృహంలో లక్ష్మీదేవి నిత్యము సంచరిస్తుందని చెప్పి కూడా గమనించాలి ఇరవై మూడవ తారీఖున శ్రావణమాస అమావాస్య శనివారము మఖానక్షత్ర సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని స్మరణ వీలైతే వెంకటేశ్వర స్వామివారికి తులసిమాలను సమర్పించడం యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా మనకు భాద్రపద మాసము ప్రారంభం కూడా అవుతుంది ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖున వినాయక చవితి పండగ మనకు కనుక మనమందరము కూడా ఈ సంవత్సరము ఎన్నడూ లేనటువంటి విధంగా విఘ్నేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి బుధవారం రోజు రావడం విఘ్నేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం అయినటువంటి హస్తానక్షత్రంలోనే ఈ సంవత్సరము వినాయక చవితి ప్రారంభం అవుతుంది కనుక మనమందరము కూడా మట్టి గణపతిని పూజ చేద్దాం పర్యావరణాన్ని కాపాడుకుందాం కలుషితం లేని చెరువులను కాపాడుకుందాం భావితరాలకు మంచి చెరువులను కుంటలను అందచేసే మానవ ప్రయత్నం చేద్దామని మనసారా మనం కూడా కోరుకుందాం ఈ విధంగా ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారికి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులో కలగాలంటే మనం ఇంకనూ ఏం చేయగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు ఇంటిలో లక్ష్మీదేవి యొక్క పూజ స్మరణ కాళాబేర స్వామికి కూశ్మాడ దీపము విఘ్నేశ్వర స్వామి వారిని మనం యథాశక్తిగా గృహంలో పూజ చేసుకోవడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి వాట్సప్లో పంపించగలరు అలాగనే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి కూడా తెలుసుకోగలగాలి వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి క్లుప్తంగా సవివరంగా మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయేటువంటి ఇబ్బందుల్ని ముందే పసిగడదాం వాటిని సునాయాసంగా అధిగమిస్తూ అన్నింటా విజయం సాధించాలని మనసారా కోరుకుందాం కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింద నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం సమస్తా సుఖినో సుఖినోవీ సర్వం విఘ్నేశరార్పణమస్తు అరే హో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ప్రెస్ చేయండి ఆల్రెడ్ బటన్ కూడా తెలియజేస్తూ ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి